ఒకటి కాదు, రెండు కాదు, పదుల సంఖ్యలో హత్యలు, దారుణ హత్యలు. మృతులంతా చిన్నారులు, మహిళలే. గుర్తుపట్టడానికి అవశేషాలు తప్ప ఏమీ మిగలలేదు. అంత దారుణంగా జరిగింది ఆ మారణహోమం. ఈ ఘటనపై దర్యాప్తు జరిపిన సిబిఐ అప్పట్లో ఇద్దరిని దోషులుగా చెప్తూ అరెస్ట్ చేసింది. సుదీర్ఘ విచారణ తర్వాత వాళ్ళిద్దరూ నిర్దోషులను తేల్చేశాయి న్యాయస్థానాలు. మరి హత్యలు ఎవరు చేశారు?
దేశవ్యాప్తంగా సంచలనం క్రియేట్ చేసిన రెండు వేల ఐదు నిఠారీ వరుస హత్యల కేసులో సుప్రీంకోర్టు కీలక తీర్పును వెల్లడించింది. ఈ ఘటనకు సంబంధించిన పలు కేసుల్లో దోషిగా తేలి మరణశిక్ష ఎదుర్కొంటున్న సురేందర్ కోలీని అత్యున్నత న్యాయస్థానం నిర్దోషిగా తేల్చింది. ఈ కేసులకు సంబంధించి సురేందర్ కోలీపై ఉన్న ఆరోపణలపై విచారణ జరిపిన సీజేఐ ధర్మాసనం ఒక కత్తి ఆధారంగా అతన్ని నిందితుడిగా భావించలేమని పేర్కొంది. ఇప్పటికే పన్నెండు కేసుల్లో అతడు నిర్దోషిగా తేలినందువల్ల సురేందర్ కోలీని విడుదల చేయాలని ఆదేశించింది. నిఠారీ హత్యల్లో ఒకటైన పదిహేనేళ్ల బాలిక హత్య కేసులో సురేందర్ కోలీ ప్రస్తుతం జీవిత ఖైదు అనుభవిస్తున్నాడు. సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో అతడు జైలు నుంచి విడుదల కానున్నాడు. రెండు వేల ఆరులో నోయిడాలోని నిఠారీ గ్రామంలో వరుస హత్యలు సంచలనం క్రియేట్ చేశాయి. మానిందర్ సింగ్ పంధేర్ అనే వ్యాపారవేత్త ఇంటి సమీపంలోని మురికి కాలువలో డిసెంబర్ ఇరవై తొమ్మిదో తేదీన కొన్ని మానవ అవశేషాలు కనిపించాయి. వాటిని చూసిన స్థానికులు భయాందోళనకు గురై పోలీసులకు సమాచారం ఇచ్చారు. దీనిపై దర్యాప్తు చేసిన పోలీసులు పంధేర్ ఇంటి వెనక పెరట్లో అనేక మంది చిన్నారులు, యువతుల అస్థిపంజరాలు గుర్తించారు. అవి రెండు వేల ఐదు రెండు వేల ఆరు మధ్యకాలంలో ఆ ప్రాంతంలో కనిపించకుండా పోయిన పేద చిన్నారులు, యువతులకు సంబంధించిన అవశేషాలని ఆ విచారణలో తేలింది. ఈ వ్యవహారం దేశవ్యాప్తంగా సంచలనంగా మారడంతో కేసు విచారణను సిబిఐకి అప్పగించారు. ఈ కేసుల్లో దర్యాప్తు చేపట్టిన సిబిఐ పంధేర్తో పాటు అతడి ఇంట్లో సహాయకుడైన కోలిని కూడా అరెస్ట్ చేసింది. ఈ వ్యవహారంలో మొత్తం పంతొమ్మిది కేసులు సిబిఐ నమోదు చేసింది. అయితే తగిన సాక్ష్యాధారాలు లేకపోవడంతో వాటిలో మూడింటిని మూసివేసింది. మిగతా పదహారు కేసులకు గాను పన్నెండింటిలో కోలీని నిర్దోషిగా రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ పదహారో తేదీన అలహాబాద్ హైకోర్టు తేల్చింది. అప్పటి పంధేర్పై మూడు కేసులు మిగిలి ఉండగా వాటిలో అతన్ని నిర్దోషిగా నిర్ధారించింది. దర్యాప్తులో సిబిఐ నిర్లక్ష్యంగా వ్యవహరించిందని, నిందితులే నేరం చేసినట్టుగా ప్రాసిక్యూషన్ రుజువు చేయలేకపోయిందని వ్యాఖ్యానించింది. హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో సిబిఐ, మృతుల తరపు బంధువులు పిటిషన్లు వేశారు. వాటన్నింటినీ సుప్రీంకోర్టు ఈ ఏడాది జులైలో కొట్టివేసింది. అయితే నిఠారీ హత్యల్లో ఒకటైన పదిహేనేళ్ల బాలికకు సంబంధించిన హత్య కేసులో కోహ్లీ నిర్దోషిగా తేలకపోవడంతో అతడు జైల్లోనే ఉన్నాడు. అయితే ఇప్పుడు ఆ కేసు కూడా సుప్రీంకోర్టు కొట్టివేసింది. మరి ఈ కేసులో నిందితులుగా ఉన్న ఇద్దరూ నిర్దోషులు. అయితే హంతకులెవరు?